ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనం చదువుదాం. కీడు నుండి తొలగి మేలు చేయవలెను, సమాధానము వెతికి దాన్ని వెంటాడవలెను. ప్రియులారా, సంతోషము, సమాధానము, నెమ్మది, ప్రశాంతత కోరుకోనటువంటి వారు ఎవరూ కూడా ఈ లోకంలో ఉండరు. మనుషుల మధ్యలో సమాధానం లేకపోతే అలాంటి స్థితి ఒక నరకంలాగా అనిపిస్తుంది. అలాంటి స్థితి నుండి దూరంగా ఎక్కడికైనా పారిపోవాలని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. మనుషుల మధ్యలో సమాధానము లేకపోవడానికి కారణం వారి ప్రవర్తన, మాటలు. అందుకే సామెతల గ్రంథం పదహైదవ అధ్యాయం మొదటి వచనంలో మృదువైన మాట క్రోధమును చల్లార్చును, నొప్పించు మాట కోపమును రేపును అంటూ ఉన్నాడు. నువ్వు నన్ను చంపినా పర్వాలేదు కానీ ఆ మాట మాత్రం అనొద్దు అని చెప్పేసి అనటం మనం విని ఉంటాము చాలా చోట్ల. అంటే చావుకైనా భరిస్తారు కానీ ఒక మాటని మాత్రం భరించలేరు. ఒక చిన్న మాట అన్నందుకు ఆత్మహత్య చేసుకున్నటువంటి సాధ్యలు చేసినటువంటి ఘటనలు మనం నిత్యం చూస్తూనే ఉంటాము. అందుకే బైబిల్ గ్రంథంలో యాకోబు పత్రిక మూడు ఆరులో అంటాడు, నాలుక అగ్ని అని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. నాలుక ప్రకృతి చక్రమునకే చిచ్చు పెడుతుందని వ్రాయబడింది. అలాగే మొదటి పేతురు పత్రిక మూడవ అధ్యాయం పదవ వచనంలో జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకునవలెను. సమాధానం లేకపోతే వ్యక్తుల మధ్య, కుటుంబాల మధ్య, దేశాల మధ్య కూడా శత్రుత్వం పెరిగి యుద్ధాలకు దారితీస్తుంది. నోటిని అదుపులో పెట్టుకోలేకపోతే అది నాశనానికి దారితీస్తుంది. సమాధానంగా సంతోషంగా ఉండాలని అందరూ కోరుకుంటారు, కానీ అందుకు తగ్గట్టుగా తమ ప్రవర్తనను ఉంచుకోరు. ఎదుటివారే తగ్గి ఉండాలని కోరుకుంటారు తప్ప తామే తగ్గించుకుందామని అనుకోరు. అందుకే మాటకు మాట వస్తూ ఉంటుంది. విరిగి నలిగిన హృదయం కలిగి ఉండడం, తప్పించుకొని జీవించడం వలన మనమే సమాధానకర్తలుగా ఉండగలం. అందుకే రోమపత్రిక పన్నెండు పద్దెనిమిదిలో అంటున్నాడు, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి అని చెప్పేసి సాధ్యమైనంత వరకు అందరితో సమాధానంగా ఉండమని చెప్పబడినటువంటి ప్రకారము ఎదుటివారు మనం మనల్ని దూషించినప్పుడు, మనము గాయపడే మాటలు అన్నప్పుడు మనం వారిని క్షమించగలిగితే సమాధానం కలుగుతుంది. మనం దేవుని బిడ్డలుగా జీవించాలనుకుంటే సమాధానము కలుగచేయాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. అందుకే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మనం కోరుకోగానే సమాధానం మనకు దొరుకుతుంది, దొరకదు. ఎవరైతే తమ జీవితాలలో సమాధానం కోరుకుంటారో వారే దానిని వెతికి వెంటాడాలి.
సమాధానం దొరికే వరకు వెదకిన వారికి సమాధానం దొరుకుతుంది. సమాధానం వెదకేవారు తన నోటిని, ప్రవర్తనను నియంత్రించుకోవాలి. అప్పుడే వారు దేవుని బిడ్డలుగా ఉండి వారి జీవితాలు నెమ్మదిగా, సంతోషంగా ఉంటాయి. అందుకే రెండవ తెస్సలోనికలో మూడు పదహారు అధ్యాయ వచనంలో అంటాడు, సమాధానకర్తయగు ప్రభువు తానే ఎల్లప్పుడూ ప్రతి విధము చేతను మీకు సమాధానము అనుగ్రహించునుగాక అని చెప్పేసి. వాక్యము మనలో ఉంటే సమాధానం వెతకడానికి మనకు సాధ్యమవుతుంది. మీరు సమాధానం వెతకి వెంటాడడానికి సిద్ధముగా ఉన్నారా? ఆ దేవుడు మీకు తోడై ఉంటాడు. ఇలాగా దేవునితో సమాధానం కలిగి ఉంటే, ప్రజలతో సమాధానం కలిగి ఉంటే. కాబట్టి ప్రశ్న ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ లోకంలో మేము జీవించినంతకాలం సమాధానముగా, సంతోషముగా మా నోటిని అదుపులో పెట్టుకుని జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభువా. ఎవరికి అవసరతలు అక్కరలను మీరు తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.